పాశ విముక్తాయ దత్తాత్రేయ.
500 సంవత్సరాల పూర్వము ఇక్కడ అవధూత వెంకన్న అనే ఒక మహానుభావుడు అని ఒక కలలకు వచ్చి స్వామివారిని ఇక్కడ రాహు శయన దత్తాత్రేయ స్వామిగా వెలిసి ఉన్నాను.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా బోయినపల్లి మండలంలో కోదురుపాక సమీపంలో వరదవెల్లి మిడ్ మానేరు మధ్యలో గుట్టపై వెలసిన శ్రీరాహు సాయన దత్తాత్రేయ స్వామి దేవాలయం ప్రతిపున్నం అమావాస్య మరియు ఏకాదశి రోజున భక్తులు గిరి ప్రదక్షిణ చేసుకుని స్వామివారి కృపకు పాత్రులు అవుతారు.
జనరల్ పైన వాళ్ళందరూ రమ్మను, పైన వాళ్ళందరినీ.
శ్రీపాద వల్లభుని పద సన్నిధి జగతికి శుభములనిచ్చి వరపెన్నిధి.
ఓం హేరంబాయ నమః స్కంద పూర్వజాయ నమః శ్రీవరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః ఆచమ్యాః. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే శ్రీకృష్ణ పరబ్రహ్మణే గోవింద గోవింద గోవిందాయ నమః. మమ పతదుద్దక్ష ప్రవేశ పితు శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాగ్రప్రతమానిస్య ఆద్య బ్రాహ్మణః శ్వేతవరః కల్ప వ్యావహారిక చంద్రమానేన శ్రీ విశ్వావసరామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే ఏకాదశమ్యాం తిథే జ్యేష్ఠ నక్షత్రే శుభయోగకరణే ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథ గోత్రనామాలు వాళ్ళ మనసులు అనుకోండి. వరదవెల్లి గ్రామ సుభిక్షార్థం నానా గోత్రోద్భవస్య నానా నామధేయ సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విద్యా వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం పుత్ర పౌత్రావ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహన సిద్ధ్యర్థం సకల ఆపద నివారణార్థం సకల దోష నివారణార్థం శ్రీ రాహుశయన దత్తాత్రేయ స్వామి దేవతాభ్యో నమః. ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సకల ఆనంద ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం శీఘ్రమేవ మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం శ్రీ వరదవెల్లి గిరి దత్తా శ్రీ రాహుశయన దత్తాత్రేయ స్వామి గిరి ప్రదక్షిణ ముహూర్త సుముహూర్తో సంభవ విపరార్థే సమనియమేన. జై శ్రీమన్నారాయణ.
లక్ష్మీ లక్ష్మీ లక్ష్మంకరేశాయ మంగళకాంతాయ కళ్యాణ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తో శ్రీసన కస్తూరి వాసనా వయస్తీర్నాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుజ కస్తూరి కర్ధమాంకిత వక్షయాదవాద నివాసాయ సంపదపుత్రాయ మంగళం. నీరాచ నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రాప్రాణాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర పాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. బొట్టేని వాళ్ళకి బొట్టేటండి అమ్మా. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర పాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ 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 దిగంబర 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 శ్రీపాదవల్లభ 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 దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా పాదవల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ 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 దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా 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 శ్రీపాద వల్లభ దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా
దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా
దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా
దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా. జయ బలో దత్తాత్రేయ భగవానికి. ఒకరు కొట్టి చాలు మనందరి తరఫున స్వామి చూసారు కదా. స్వామి లైన్ పోతే కూర్చోండి, అందరూ ఇరవై దగ్గర కూర్చోండి.
మరి ఎవరో నేను మరి చెప్పండి, ఇద్దరు అదే నేను దేవత ఎవరు అనుకుంటున్నాను. అలాగే.
శ్రీ గురుదత్త యఠాధరం పాండురంగం శూలహస్తం కృపానిధి సర్వరోగహరం దేవం దత్తాత్రేయ మహం భజే. నమస్తే అస్తు భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభు సర్వబాధ సర్వరోగ ప్రశమనం పురుషాంతిం ప్రయచ్చమేత్రాం దత్తాత్రేయ నమః. ఇక్కడ ఇది వర్ధవెల్లి గ్రామము, బోయినపల్లి మండలంలోని వర్ధవెల్లి గ్రామంలో శ్రీ రాహు శయన దత్తాత్రేయ స్వామి వారు స్వయంగా వెలిసినటువంటి యొక్క క్షేత్రం ఇది. ఇది ఒక నాకు తెలిసిన చరిత్ర మటుకు ఒక
సౌండ్ పెట్టండి పెట్టండి.
500 సంవత్సరాల పూర్వము ఇక్కడ అవధూత వెంకన్న అనే ఒక మహానుభావుడు అని ఒక కలలకు వచ్చి స్వామివారిని ఇక్కడ రాహు శయన దత్తాత్రేయ స్వామిగా వెలిసి ఉన్నాను, నేను ఇక్కడే ఉన్నానని చెప్పగా అతను వెతుకుతా ఉంటే ఈ గుట్ట పైన స్వామివారి సాక్షాత్కరించారు. దానిలో భాగంగా అతను ఈ పక్కపొండి మనకు అవదుంబర వృక్షం ఉంది, మేడి చెట్టు. ఆ మేడి చెట్టు కింద వారు ధ్యానం చేసినట్టు చేసి సరికి స్వామివారి ఇక్కడ ప్రత్యక్షంగా వెలిసినారు. ఇది రాహు శయనుడు, శయన రూపంగా ఉన్నటువంటి యొక్క దత్తాత్రేయుడు. ప్రపంచంలో ఇలాంటి సనాతన మూర్తి ఎక్కడ లేడు. కాబట్టి ఈ స్వామివారు స్వయంగా వెలిసినటువంటి క్షేత్రం ప్రతిష్ఠించింది కాదు. కాబట్టి ఎలాంటి కోరికలు ఉన్న స్వామివారికి దీర్ఘకాలిక సమస్యలు అయినటువంటి యొక్క వివాహ సమస్యలు మరియు పిల్లల గురించి, సంతానం గురించి, మరియు విద్యా ఉద్యోగం ఎలాంటి కోరికలు కోరినా స్వామివారు సనాతన మూర్తి అందరి కోరికలు తెచ్చి కొంగు బంగారం నిలుస్తున్నాడు. రోజు రోజుకు ఇక్కడ ఆదరణ కూడా చాలా పెరుగుతుంది స్వయంగా వెలిసిన క్షేత్రం. ఇందులో భాగంగా దత్తాత్రేయ స్వామి దర్శనంలో భాగంగా గిరి ప్రదక్షిణ అనేది మనకు ఈ గిరి దత్తాత్రేయ స్వామి గిరి చుట్టూ ప్రదక్షిణ మొదలు పెట్టడం జరిగింది. ఇది ఈ రోజుకి 8వ వారము. చాలా ప్రతి ఏకాదశి రోజున ఉదయం 7 గంటలకు, అమావాస్య రోజున కూడా 8 7 గంటలకు, పౌర్ణమి నాడు మాత్రం 9 గంటలకు ఈ గిరి ప్రదక్షిణ ఉంటుంది. ఎందుకంటే పౌర్ణమి నాడు 9 గంటలకు ఎందుకు పెట్టినామంటే 9 గంటలకు గిరి ప్రదక్షిణ అయినంతరం భక్తులందరికీ ఇక్కడ అన్న ప్రసాదం ఉంటుంది. అందుకోసమని మనం పౌర్ణమి రోజున 9 గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి భక్తులు భాగవతులు అందరూ గ్రహించి ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో అందరూ పాల్గొని వారి యొక్క సహాయ సహకారాలు అందించి దత్తాత్రేయ స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కాగలరు. ఇక్కడ కమిటీ కూడా చాలా చక్కగా ఉంది. ఈ యొక్క క్షేత్రాన్ని రోజు రోజు అభివృద్ధిలో తీసుకుపోవడానికి భక్తులు కూడా భాగస్వాములు కావాల్సిందిగా మనం ప్రార్థిస్తున్నాము. మన సంవత్సరంలో 5 మాసాలు మాత్రమే ఈ గిరి ఉంటుంది. మిగతా సమయాలలో వాటర్ ఉంటున్నాయి. వాటర్ ఉన్న సందర్భాల్లో కూడా అక్కడి నుంచి రావడానికి బోట్లు ఏర్పాటు చేశారు మన నిర్వాహకులు. కాబట్టి అది కూడా వినియోగించుకోవాలి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి 12 గంటల వరకు ఉంటుంది. 11 గంటల వరకు స్వామివారికి అభిషేకం ఉంటుంది. అభిషేకానంతరం స్వామిని కడిగి మంచి అలంకరణ చేసి అర్చన చేయడం ఉంటుంది. కాబట్టి భక్తులు భగవతత్వాలు అందరూ ఈ కార్యక్రమాన్ని తెలుసుకొని స్వామివారి దర్శనానికి ప్రతి నిత్యం రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున వేడుకుంటున్నాము. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.